హాయ్ హలో, అందరూ బాగున్నారండి? నేను మీ మురళీకృష్ణ మాట్లాడుతున్నా. మీకు టమాటా నాటినాక ఎక్కువ సమస్య అయితే ఇప్పుడు స్టార్టింగ్ చాలామంది ఇబ్బంది పడుతుండేది ఒకటే, కాండం కుళ్ళు, మొదలు కుళ్ళు, అలాగే వచ్చి చెట్లు చచ్చిపోతున్నాయని చాలామంది ఫోన్లు చేస్తున్నారు. వీటన్నిటి కోసం కొత్తగా మనము మందు అయితే తీసుకురావడం జరిగింది. ఈ వైబ్రెన్స్ ఇంటిగ్రేల్ చూడండి, దీంట్లో వచ్చి కొత్తగా మూడు మందులు, మూడు టెక్నికల్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది వచ్చి మీకు మొదలు పాసిపోకుండా వేరు కుళ్ళుకి, అదే కాకుండా కాండం కుళ్ళుకి వీటన్నిటికీ పనిచేస్తా. అదేవిధంగా మీకు ఏమన్నా లోపల బుడపల టైప్ ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా వాటికి కూడా కంట్రోల్ చేస్తా. మంచి కాండం గట్టిగా లావుగా వచ్చి పక్కన కొమ్మలు వచ్చి మంచి గ్రోతింగ్ రావడానికి, మంచి అధికంగా పూత పిండి రావడానికి, అదేవిధంగా కాయ దిగుబడి ఎక్కువ రావడానికి కూడా ఈ వైబ్రెన్స్ ఇంటిగ్రేల్ అనేది మీకు పనిచేస్తుంది అనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాము. కొద్దిగా ఏమన్నా మార్కెట్లో ఎక్కడన్నా దొరికినా కూడా తీసుకొని డ్రించింగ్ చేసుకోవచ్చు, డ్రిప్పులు అయినా వదులుకోవచ్చు. ఎకరాకు వచ్చి హండ్రెడ్ ఎంఎల్ లెక్కన హండ్రెడ్ ఎంఎల్ లెక్కన వాడుకోండి. ఓకే, thank you అండి.